Heroine Keerthy Suresh పెళ్లి చేసుకుంటుందా? ఇటీవల ఓ వార్త వైరల్ అయిన సంగతి తెలిసిందే. కేరళకు చెందిన ఆంటోనీని వివాహం చేసుకుంటున్నట్లు ప్రచారం సాగింది. వచ్చే నెలలో గోవాలో ఈ వివాహ కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారంపై keerthy suresh స్పందించింది. అధికారికంగా తన పెళ్లి వార్తను కన్ఫర్మ్ చేసింది. ఆంటోనీని వివాహం చేసుకున్నట్లు ప్రకటించింది. ఇద్దరు పదిహేనేళ్లుగా ప్రేమలో ఉన్నామని తెలిపింది. ఆంటోనీ కీర్తి అంటూ ఓ కన్ఫర్మ్ కూడా ఇచ్చింది. ఇద్దరు జంటగా ఆకాశంలో చందమామని చూస్తూ ఆ వెలుగును ఆస్వాదిస్తున్న ఫోటోలను నెట్టింట షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. ఇక ఇద్దరు పదిహేనేళ్లుగా ప్రేమించుకుంటున్నారంటే ఎంత గొప్ప ప్రేమికులు అంటారో చెప్పాల్సిన అవసరం లేదు. ఐదేళ్ల పాటు ప్రేమించుకొని ఇప్పుడు వివాహ బంధంతో ఒకటవుతున్నారంటే ఒకరిని ఒకరు ఎంతగా అర్థం చేసుకొని ఉంటారో చెప్పాల్సిన పని లేదు. ఆంటోనీ కేరళలోని కోచికి చెందిన వ్యక్తి. కేరళలోని ప్రముఖ రిసార్ట్ చైన్కు ఓనర్గా కావడం ఓ విశేషం. కీర్తితో అతడు లవ్ స్కూల్ డేస్ నుంచి మొదలైందని కొన్ని కథనాల ద్వారా తెలుస్తోంది. డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో గోవాలో ఈ వివాహం జరుగుతుందని ఇప్పటికే కథలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో పెళ్లి పనులు ఇప్పటికే ప్రారంభమవుతున్నట్లు తెలుస్తోంది. కీర్తి పెళ్లి విషయంలో ఆమె తండ్రి, నటుడు, నిర్మాత సురేష్తో పాటు తల్లి మేనకా కూడా ఎంతో సంతోషంగా ఉన్నట్లు తెలుస్తోంది. పెళ్లికి కేవలం కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే హాజరు కానున్నట్లు సమాచారం.